So hi friends, welcome to మా ఛానల్. ఈరోజు వీడియో ఏంటంటే, మేము మా చేతులతో కష్టపడి పండించి చిన్నప్పటి నుంచి చూసి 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 ఆనందపడిన మా గుమ్మడికాయ మొత్తానికైతే పండింది. ఈరోజు దీన్ని అయితే కనుక దిష్టి తీసి కొట్టుకుంటాం.
లేదు, స్వీట్ తయారు చేస్తాం.
<laughs> సో ఈ గుమ్మడికాయతో అయితే మేము స్వీట్ తయారు చేయబోతున్నాం.
ఏ మనం ఇట్లా పట్టుకొని ఇద్దాం. ఏంటా ఇది ఇలా ఊసిపోయింది?
నేను ఆల్రెడీ అది పీకి పెట్టా, నీకు శ్రమ తగ్గించా.
వీడియోలో తిద్దే మంచిగా వస్తుండే కానీ ఇట్లా పట్టుకొని మంచిగా చూపిద్దాం అనుకున్నా నేను.
సో సో ఇదైతే నాటు గుమ్మడికాయ అండి. ఇందులో ఉన్న కండ నేను తింటాను, కాయలు ఇది తింటుంది, విత్తనాలు దాచి పెడతాము. ఎవరికైనా లేని వాళ్ళకి పేదోళ్ళకి పంచి పెడదాం. వాళ్ళు కూడా ఫ్యూచర్లో విత్తనాలు కావాలంటారు కదా, వాళ్ళకి ఇద్దాం, సరేనా?
ఏయ్ ఆగు, మంచిగా పద్ధతిగా కట్ చేద్దాం.
అవునా? అంటే
ఎందుకు తీసేసావో ఏమో అంత.
రేపు పగలగొట్టి మన పుచ్చకాయ ఇట్నే పగలగొట్టుకుని తింటాం కదా.
ఏ అమ్మా
కొయ్యరా విత్తనాల కోసం వెయిటింగ్ ఈగర్లీ. దేవుడా, ఒట్టి విత్తనాలు ఉండాలి.
అమ్మా, ఇదేంది ఎటెటో పోతుంది.
లేదులే పొట్టి, నువ్వు నువ్వు కొయ్యడంలో తోపురా. ఎవరన్నా ఎక్కువ అయితే కనుక కోసి పడేయవు. ఎంతోమంది కొత్తగా ఛానల్ పెట్టి వ్యూస్ సబ్స్క్రైబర్స్ రాని వాళ్ళు ఎన్ని వీడియోస్ పెట్టినా కూడా మేము సక్సెస్ ఇంకా అవ్వం రా అయ్యా అనుకున్నట్టు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మెసేజ్ చేయండి. చక్కగా వాళ్ళకందరి కోర్సు నేర్పిస్తాను. త్రీ థౌజండ్ రూపీస్ నేను తీసుకుంటాను.
అబ్బా ఊరే
బడకాయ అయితే కనుక ఇప్పుడు కట్ చేస్తున్నామండి. ఈ కొంచెం వేస్ట్గా వచ్చేసింది, ఒక పురుగు దూరి సగం దాకా తినేసింది. సో ఈ మొత్తం తీగ మంచిగా వచ్చింది ఇది. సో దీని టేస్ట్ ఎలా ఉంది అంటే కనుక చాలా అద్భుతంగా ఉంది. కావాలంటే కొంచెం తిని చూడు. ఏ భయపడకు, లేదు కొంచెం కొరుకు. అదే కర్బూజా పండులా ఉందిరా, అదేం తే వేరుగా లేదు.
బాగానే ఉంది కానీ గట్టిగా ఉంది.
పట్టు కొంచెం కొంచెం కొరకవే.
తిన్నా అవుతున్నాయి.
ఎట్లుంది?
బాగుంది.
సో చాలా బాగుంది అండి నిజంగా. ఎట్లా ఉందంటే కర్బూజా పండులా ఉంది.
అవును, కాకపోతే గట్టిగా ఉంది కొద్దిగా.
అది తినలేదు. ఏ నువ్వు పొట్టి, నువ్వు లాస్ట్లో తింటే కదా పొట్టి నీకు స్వీట్నెస్ తెలుసు.
లేదే గట్టిగా ఉంది.
అది నువ్వు పైన ఉండే తొక్క కూడా తిన్నావు. నిజంగా అయితే మనకు రిలయన్స్ మార్ట్లో కావచ్చు, ఇంకెక్కడైనా కానీ మనం ఒకడు గుమ్మడికాయ తింటే కనుక ఇలా తినే సాహసం అయితే అసలు చేయలేము. ఇలా ఉంటుంది చూడు, గట్టి కీరా తిన్నట్టుగా ఉంది. వెయ్యి వెయ్యి అందులో వెయ్యి.
ఎత్తావు, కట్ చేస్తున్నాను.
సో మా పాప కట్ చేస్తుంది, నేనైతే ఇందులో వేసి కడిగేస్తాను. స్టార్ పాపను ఎత్తుకొద్దామా?
ఎత్తుకొద్దాం.
ఏడద్దో
అవా
అది ఒక ముక్క తిని నాకు వద్దు అంటే అది అంటే అది తిన్నది ఎక్కువ ఆత్రం.
ఎందుకు? అవా
అదే అంగట్లో కురుకురు ప్యాకెట్లు అయితే ఒక ఫ్లేవర్ ఉంది దీనికి, మంచి అరోమా.
పొట్టి వెలిగిస్తేస్తున్నా.
వెలిగించు.
సో అక్కడైతే కనుక అంజలి గుమ్మడికాయని కట్, అది బెల్లం కొడుతుంది, గుమ్మడికాయ కావాల్సింది. ఇక్కడ నేనైతే కనుక ఈ పొయ్యి వెలిగిస్తున్నా. ఈ పుల్లలు అయితే కష్టపడి నేనే సగం కొంచెం తీసుకొచ్చిన, మిగతా అన్నీ అది పిల్లల్లో పెట్టుకొని తెచ్చుకుంది. చిన్నపిల్లలతోటి వాళ్ళకి ఏమి ఆశ చెప్పిందో అబ్బా. వేరే ఏం చెప్పినా వాళ్ళకి?
ఏ నేనేం అట్ట చెప్పలేదు.
నీ
నేను నేను ఏరుతుంటే వాళ్ళు కూడా వచ్చి ఏరుతామని చెప్పారు.
ఆహా
సరే అని సోపతికి తీసుకుపోయినా.
అందరినీ
అందరేం తీసుకోపోలేదులే అబ్బా, ఇద్దరే.
నలుగురినే కదా, ఇద్దరేనా? మరి ఇద్దరు చిన్నపిల్లలతో ఇన్ని పుల్లలు ఇచ్చావా?
వాళ్ళేం ఏరలేదు, నేను ఏరి పెడితే వాళ్ళు నా కోసం మోసుకొచ్చి ఆడేసిర్రు.
సో ఓకేలే అబ్బా. దండిగా కంప గుచ్చుకుందంట ఆ రోజు. ఇదిగోండి ఇవన్నీ ఇవన్నీ రక్తం కూడా వచ్చిందంట, రక్తపాతం జరిగింది.
రక్తం కూడా వచ్చింది. సుహాస్ గడైతే ఏందక్కా నీకు ఏడబడితే ఆడ రక్తం వస్తుంది అని అన్నాడు. అమ్మా మా ఆయన అయితే పొయ్యి అయితే అంట పెట్టేసిండు. ఇప్పుడైతే నేను ఇందులో నీళ్ళు పోసుకున్నా కొన్ని, అలానే బెల్లం కూడా వేసుకొని ఇక పొయ్యి మీద పెట్టేసుకున్నాడే.
మీరు ఆప్షనల్ అండి, మీరు కావాలంటే నల్ల బెల్లం వేసుకోవచ్చు, సారాయి బెల్లం వేసుకోవచ్చు, చెరుకు బెల్లం వేసుకోవచ్చు, తాటి బెల్లం వేసుకోవచ్చు, ఈత బెల్లం వేసుకోవచ్చు. ఏం బెల్లం?
ఏంది
నువ్వు ఏ బెల్లం వేసేవాడు?
నేను మామూలు బెల్లం వేసిన అబ్బా.
సో
దీన్ని కలపాల ఇట్లా.
ఖచ్చితంగా బెల్లం ఉండాలా?
అవును
సో అది సరిపోదండి, ఇంకొంచెం నేను షాప్కి తీసుకెళ్ళి మీకు తెలియకుండా వేసేస్తా సీక్రెట్గా. అంత పెద్ద గిన్నె పెట్టావు ఎందుకే?
అంటే పెద్దగా బగ్గొచ్చినాయి కదా, అనుకోలే ఇన్ని వస్తాయని.
చాలా వచ్చాయి కదా ముక్కలు. ఇది కూడా పార్సల్ చేసి పంపించు ఎవరికన్నా.
పంపిద్దాం.
సో మాకు ఇంకో కుక్క వచ్చిందంట అబ్బా ఇప్పుడు మా ఇంటికి కొత్త చుట్టం వీడు.
ఇంకా ఇద్దరు, ఇంకా ముగ్గురు ఉన్నారు బా. దానికే బావా వెనుక కాళ్ళకి రెండిటికి ఆరు వేర్లు ఉన్నాయి. వేళ్ళు వేళ్ళు
వేళ్ళు ఆరు ఆరు ఉన్నాయా? సరే పుణ్యం వస్తుందిలే. కానీ ఇప్పటికి పదహైదు నిమిషాలైంది. వా ఏంట్రా ఇంత కలర్ వచ్చాయి?
కలర్ భలే వచ్చినాయి కదా
మంచి కలర్ వచ్చాయండి. ఫస్ట్ టైం నా లైఫ్లో నేను నాటు గుమ్మడికాయ తినబోతున్నా.
బా. నేను కూడా ఈ స్వీట్ తినడమే ఇది ఫస్ట్ టైం.
సో బెల్లం ఇంకొంచెం వేసాం, బెల్లం ఇంకొంచెం వేసాము.
నేను
చూడాలి ఇది ఉడికితే మొత్తం కొంచెం కదపరా.
నీళ్ళు బాగా పోసినట్టున్నాం బావా మనం.
లేదు లేదు అంతా సరిపోతాయి, ఉడకాలి కదా.
లేదులే ఉడకబెట్టేదబ్బా, పెట్టేసే మూత.
సో దాదాపుగా అంటే ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయింది. ఆహా ఏదో బాలయ్య బాబు అంటాడు కదా, కుత్త కుత్త ఉడికిన వాళ్ళు అన్నట్టు అటు ఉడుకుతుంది ఇది.
బా అయినట్టుంది బావా.
కదుపు కదుపురా.
ఆగే చితికిపోతుంది.
ఇప్పుడు దీన్ని తీసుకుని వెళ్ళి మనం మిక్సీలో వేసుకోవాలి.
ఎందుకు
మళ్ళీ పోపు వేయాలి కదా దాన్ని, మళ్ళీ పోపు ఎత్తారా అంటే నువ్వు అటు తీసుకుని అటు తిన.
ఎందుకు పోపెత్తారు? నాకు నిజంగా ఈ స్వీట్ తెలీదని నువ్వు నన్ను పిచ్చిదాన్ని చెప్తున్నావు.
సీరియస్లీ ఇప్పుడు దాన్ని పోపు ఎత్తారు మళ్ళా.
కారం ఉప్పు ఎత్తారు,
అంటే అది తెలుదా నీకు?
ఏంది బావా
లేదే, వాటి మళ్ళీ పోపేయాలా?
ఏం పోపెత్తారంటే పోపెత్తారు పోపెత్తారు అంటావు.
పోపు ఎత్తారంటే పోపు గింజలన్నీ తీసుకొని నూనె పోసి కాస్త నెయ్యి వేసుకొని మళ్ళీ పోపు ఎత్తారు.
నువ్వు అన్నం అన్నంలో కాదు, నువ్వు అన్నంలో వేసుకొని తినేసేయి.
కొన్ని ఎండుమిర్చి.
మా బావ చెప్పాడు బాదం ఆకులోనే స్వీట్ పెట్టుకొని అయితే తినాలంట, ఎందుకంటే లేకుంటే స్వీట్ తక్కువ అయిపోయిందంట.
మరి నమ్మినావా ఇది?
నమ్మలే నేను.
ఏ నిజంగా రాది.
ఏ అరిటాకులో పెట్టుకుని తింటే ఏమవుతుంది?
పూర్వ పూ పూర్వకాలంలో వాళ్ళు చెప్పినారు కదా, ఇట్లా ఆకుల మీద ఎందుకు రాసినారు, గిన్నెల మీద రాసుకోవచ్చు కదా.
అవును.
తాళపత్ర గ్రంథాలు, తాళపత్ర గ్రంథాలు అంటారు కదా, వాళ్ళు ఆకుల మీద ఎందుకు రాసుకున్నారు?
ఏ దేని మీద? అవును, దేని మీద? ఆకులు దొరికినాయి కాబట్టి.
ఇప్పుడు కూడా అంతే. టేస్ట్ బాగా వస్తుందిరా, డబుల్ టేస్ట్ వస్తుంది.
ఎందుకంటావు?
ఎందుకంటే కనుక అంటే చుట్టాలు ఎక్కువ మంది ఉంటారు కదా, అందరికి ప్లేట్లు ఇచ్చిందంటే మళ్ళీ వాళ్ళు కడిగేయాలని, ఆకలి అయితే తిని వాళ్ళే నాకుంటూ పోతారు.
సరే,
అంటే నీ గురించి మాత్రం ఆలోచించి మూడు దొరికినందుకు నువ్వు ఆనందపడాలి. మళ్ళీ నువ్వు బొక్కలో తెచ్చి మా బావ చెప్పాడు ఇది అదే అబద్ధాలు అనకూడదు. వాళ్ళు ఏమనుకుంటారు చూసే వాళ్ళందరూ?
నేనేమనుకున్నా తెలుసా, లే
నువ్వు ఏమనుకుంటే మాకెందుకు?
అబ్బా
సరే ఏమనుకున్నావు చెప్పు ఒకటి.
నాటు అంటే కాబట్టి ఆకులలో పెట్టుకొని తింటే ఇంకా టేస్ట్ ఎక్కువ వచ్చిందేమో అని నేను అనుకున్నా.
స్వీట్ కదా ఆకులో లేదులే పొట్టి, నిజంరా ఇది ఆకులలో తింటే టేస్ట్ ఎక్కువ వస్తుంది.
నువ్వు ఎందుకు మరి అంత చిన్న చిన్న ఆకులు తెచ్చినావు?
ఓరిని ఆకులు పంచాయతీ ఏందిరా ఇది. సో మొత్తానికి అయితే కనుక పెదాక ఎన్ని ఆకులు కావాలి నీకు చెప్పు?
ముగ్గురు నలుగురు ముగ్గురు ఉన్నాం కాబట్టి లడ్డక్క.
మీ అమ్మ అంటే మీ అమ్మ చచ్చిపోయింది మే అట్ట చెప్తీవి. మేకలు పోయినంత మాత్రం ఆమె చంపేస్తావా?
అబ్బా, మా అమ్మ చచ్చిపోలేదు రాజు, బతికింది.
సరే మీ మేమైతే తలా ఒక ముక్క వేసి మొత్తం మూడు ముక్కలు ఇచ్చా నీకు, తిను.
ఆగవే, మూడు ముక్కలా
మూడు ముక్కలు సరిపోవు రాజు, మూడు ముక్కలు సరిపోవు రాజు, కనీసం టేస్ట్ చూడడానికి ఒకటి.
ఇయే కనీసం ఇంకా టేస్ట్ సగం చూడు మే, సగం తిన్నాని ఫీల్ తెచ్చుకో.
అసలు తిన్నాక కొంచెం తృప్తి ఉండాలి కదా గుమ్మడికాయ.
సరే దండి దండి వేరే పెద్దక్క.
షార్ప్
సో ఇప్పుడైతే కనుక మేము పంపిణీ చేస్తున్నామండి. సరిపోతుంది లేరా, పంపకాలు జరుగుతున్నాయి.
పంపకాలు జరుగుతున్నాయిరా.
ఆహా
గులాబ్ జామ్, గులాబ్ జామ్ గుర్తుకొస్తుంది రాజు నాకు.
ఏదో ఒకటిలేమే, ఏమైనా ఆకులు పెట్టిస్తానని ఫీల్ అవుతున్నా పెద్దక్క నువ్వు?
ఆహా, ఆకులు తినడమే బాగుంటుంది.
బాగుంది కదా అందంగా, ఏం బాధపడక, మేము కూడా ఆకులేదు తింటాం. దా తీసుకొని పోదురా పెద్దక్క, చిన్నబాబు నాకు ఒకటి నీకు ఒకటి. వద్దురా మీ సాహసం చాలు కానీ పో. సో పోంగవా ఇరుసు రెడీ.
సరే నాకు నాకు ఇటు పట్టుకుంటుంది.
ఇదో మా పొట్టోడికి అయితే కనుక ఇప్పుడు ఫ ఫస్ట్ టైం తింటుందండి. ఇప్పటిదాకా ఎప్పుడు తినలే ఒకటి, నేను కూడా తినలే.
తిండే అబ్బా కాలుతుంది బావా.
నేను నాటు గుమ్మడికాయ ఎప్పుడు తినలే. సరే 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 కొంచెం అది పోసుకో, ఇంకొక ఆకు పెట్టుకో. ఇప్పుడు ఓకేనా?
ఓకే,
సో
ఇప్పుడు నేను తిని చెప్తా టేస్ట్ ఎలా.
నాకు నోరు ఊరుతాను, తొందరగా తిను. ఎలక కొరికినట్టు కొరుకుతాయింది, బాగా తిను.
నిజంగా ఫస్ట్ టైం తింటున్నా కానీ సూపర్ ఉంది.
ఇట్లా ఇట్లా ముంచుకొని తినాలా.
ఏంది గులాబ్ జామ్ లెక్కనా? సరే,
సూపర్ ఉందండి ఇది.
నిజంగా సూపర్ ఉంది. ఆ కాలుతుంది బావా.
నచ్చింది ఒకటి.
నచ్చింది, బాగుంది.
అంటే ఇప్పుడు
దట్టు మన చేనులో కదా, అందుకే స్వీట్ బాగుంది.
ఈ ముక్క కూడా తినేయచ్చు కదా, తోలు తొక్క అన్నీ తినేసే, అంతా తినేసేయి, ఏం కాదులేరా అబ్బా, కడుపు చూసుకుంటుంది. సో నిజంగా అయితే కనుక చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు. సరే నేను పట్టుకుంటలే. రెడీ? తిను. ఎందుకు నవ్వుతున్నావే? దేనికి నవ్వుతున్నావు? అటు తిరుగు, అటు తిరిగి నవ్వు.
కళ్ళకి నీళ్ళు కూడా వస్తున్నాయి దెబ్బకి నాకు.
ఏం దేనికి నవ్వుతున్నావు?
నువ్వు వీడియో సైడ్ చూడకుండా తెగ తింటున్నావు కదా, అందుకని.
సో టేస్ట్ బాగుందండి, నిజంగా సూపర్ ఉంది ఇది.
ఏదో చెప్పావు కదా నువ్వు,
వ్యాపారం పెడుతున్నాను తొందరలోనే. గుమ్మ గుమ్మడికాయ అమ్ముతాం ఆన్లైన్లో.
ఏం వ్యాపారం?
పొట్టి తిను పొట్టి, నువ్వు తినట్లేదు అసలు.
నాకు ఇవ్వకుండా నువ్వే పట్టుకొని తింటున్నావు కదా మొత్తం.
పిచ్చ పిచ్చగా నచ్చింది నాకైతే ఇది. ప్రస్తుతానికైతే కనుక మాకు పొలంలో పనులన్నీ అయిపోయాయండి. మా మొక్కలన్నీ చాలా పెద్దగా అయ్యి మాకు పని పాట ఏం లేక ఇట్లా సరదాగా వంటలు చేసుకుని తింటున్నాము. సో ఇప్పుడు నేను ఖాళీగా ఉన్నాను కాబట్టి ఒకప్పుడు ఇప్పుడు నేను ఆపేసిన యూట్యూబ్ కోర్స్ అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఎంతోమంది కొత్తగా ఛానల్ పెట్టి వ్యూస్ సబ్స్క్రైబర్స్ రాని వాళ్ళు ఎన్ని వీడియోస్ పెట్టినా కూడా మేము సక్సెస్ ఇంకా అవ్వం అయ్యా అనుకున్నట్టు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మెసేజ్ చేయండి. చక్కగా వాళ్ళకందరి కోర్సు నేర్పిస్తాను. త్రీ థౌజండ్ రూపీస్ నేను తీసుకుంటాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే చాలు, నేను డీటెయిల్స్ పంపిస్తాను. ఓకే,
అసలు తినడమే ఆపట్లేదు అది ఒక పక్క నుంచి. అరే రే రే తింటనే ఉన్నాడు.
తినాలరా గుమ్మడికాయ తింటే కాదు, గుమ్మడి
నేను ఒక్కటి తినే వరకు మా ఆయన మూడు తింటున్నాడు.
లేదు, ఉల్లి చేసే మేలు తల్లి చేయదు అంటారు కదా.
మరి దుల్లి కాదు కదా, సంపుతుంది నువ్వు, నేను కాదు.
సరేనా పొట్టి? మధ్యాహ్నం ఫుడ్ ఏం వద్దు నాకు, చాలు ఇంకా
ఎందుకు ఇదే తిని బతికిస్తావా?
నిజంగా. సో బేసిక్గానే గుమ్మడికాయ బాగుంటుంది. మేము పండించుకున్న గుమ్మడికాయ కదా, అద్దరిపోయింది ఇప్పటా.
బాగుంది.
కాకపోతే అప్పుడే చల్లారిపోయింది ఇది నేను వండినప్పుడు ఇది.
నేను పతి పడతావు కాదు కదా.
ఏ లేదు, నాకంటే పతి పడితే ఎవరు ఉంటారే.
ఏ నువ్వు చేప మీద పెట్టావు మసంటుతా అది కిందికి.
ఓ సారీ సారీ.
వద్దు.
ఇది ఏంది ఇట్లా బోకులల్లా నల్లగా చేస్తున్నావు?
చూడు
తుడుస్తుంది. సో తొందరగా కానీ పొట్టి పోదాంగా.
సరే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాం. మీరు ఎలా గుమ్మడికాయ కర్రీ చేసుకోవాలనో చాలా కష్టమైన ప్రాసెస్ అయినా చాలా ఈజీగా చెప్పాం కదా.
అది కష్టమైన ప్రాసెస్, చాలా ఈజీగా ఉంది.
ఏమి ఈజీ, దోలు తీరిపోతుంది. మా విత్తనం తీసుకొచ్చి నాటి పురుగులు తినకుండా ఎరువులు వేసి నీళ్లు కట్టి మందు పెట్టి,
అబ్బా
ఎరువులు వేసి నీళ్లు కట్టి ఇంత కష్టపడి దాన్ని ఎవరు దుబ్బుకోకుండా కాపాడి తర్వాత గుమ్మడికాయ తెచ్చుకొని ఇట్లా చేసుకొని తినాలా, అప్పుడు ఇట్లా టేస్ట్ బాగుంటుంది.
సరే, ఈజీగానే ఉంది.
ఇప్పుడు చెప్పు, ఈజీగా ఉందా? ఏం ఈజీగా ఉంది? మూతి పోయింది కొడతా.
సరే అబ్బా, నువ్వు కష్టపడ్డావు.
ఇష్టపడ్డా, లవ్లో పడ్డా. Bye bye.
<laughs>